ఈ బొమ్మ అనేది ఆ కాన్సెప్ట్ కదా సార్.
నేను కంటిన్యూ చేస్తాను అవకాశం ఇప్పుడు.
నా పేరు జయలక్ష్మమ్మ. జయలక్ష్మమ్మ ముప్పై మూడు సంవత్సరాలు సార్ నేను వచ్చి ముప్పై మూడు ఏళ్ళ నుంచి కొన్ని రోజులు వాటలు పెట్టుకొని వాటల తరపున గుడి చేసుకుని ఉన్నాను. ఆ తర్వాత అన్నదానం కూడా పెట్టిన తర్వాత కూడా బిచ్చాట చేసి బిచ్చాటతో చేస్తున్నాను. తర్వాత భక్తులు సహకారం చేస్తా ఈరోజు నేను నిలబడిగా ఇక్కడ నిలబడినాటికి స్థానం ఏర్పడాలంటే అందరూ కూడా సహకారం చేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన చైర్మన్ బాగా చేస్తాడు. ఆయన పేరు శ్యాము గారు. యువ సారు బంగారం లాంటోడు. ఆయన కూడా అందరూ కూడా నాకు సహకారం చేస్తున్నారు. ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ మొత్తం కూడా జయమ్మ అక్కడ ఉందని ఇస్త్రాకులు కానీ బెల్లం కానీ బియ్యం కానీ వాళ్ళు పంపించగలిగితేనే ఈరోజు కొన్ని వేల మందికి లక్షల మందికి పెట్టగలుగుతున్నాం. ఇది ఇంట్లో డబ్బు కాదు, మా పెద్దల ఆస్తి కాదు, ఇది మాకు చెయ్యాలనిపించింది కాబట్టి నేను చేస్తున్నాను.
మీరు
బిచ్చాట చేసి బిచ్చాట సంకల్పంలో అదే సంకల్పంగా బిచ్చాట ఈ రోజుకు చేసి కూడా కొన్ని వేల బస్తాలు తెచ్చి జనాలకు పెట్టగలుగుతాను. మీ భక్తుల కానించి నువ్వు కూడా బియ్యం బచ్చినావు కదా సార్, మీ బియ్యం బస్తా కూడా పది మంది తింటారనే కదా అక్కడి నుంచి ఇక్కడికి మోసుకొని వచ్చింది. అందుకని జనాలు అందరూ కూడా బాగా పూర్తిగా ఉండాలి. ఆవుల గురించి బాగా సెలవు తీసుకోవాలి. ఆవులకి మేత కావాలి, ఆవులకు నీళ్లు కావాలి, అదే కావాలి. నా కోరిక కూడా అదే ఉంది. ఇంతమందిని మాత్రం చెప్పలేము. సాయంత్రం ఐదు గంటల దాకా, పొద్దున్నే పది గంటల నుంచి నైట్ ఏడు గంటల నుంచి పది దాకా ఇంత జనమని నేను ఎప్పుడూ లెక్కేసుకోలేదు. ఎప్పుడు కూడా ఇది భక్తుల సొమ్మే సహకరిస్తున్నారు, అందరూ కూడా సాయం చేస్తున్నారు. పిడుగురాళ్ళు ఏకాశిశులను కానీ, పిడుగురాళ్ళ నారాయణ కానీ, ఆచార్యులు కానీ, మంగళగిరి ఆయన పేరు ఏం పేరు గంగయ్య కానీ, మరి శ్యాము గారు కానీ,
గంగయ్య.
కొంచెం కిందకి పెట్టుకోండి మైక్.
శ్యాము గారు కానీ, ఇక్రం కానీ, వాళ్ళ బావగారు కానీ, రేపు వాళ్ళ అన్నదానం కూడా వాళ్ళ బావగారి పేరుతో వాళ్ళ బా వాళ్ళదే.
శివరాత్రి రోజు అన్నదానం వాళ్ళది.
పౌర్ణమి రోజు కూడా శ్యాముదే చైర్మన్. ముఖ్యంగా సహకరిస్తున్న దాతలు శ్యాము గారు. శ్యాము గారు గుంటుమడుగు జిఎస్ వాళ్ళ వానరు పెద్ద ఆయన కూడా మాకు సహకరిస్తున్నాడు.
జిఎస్
పెద్ద వేప చెట్టు, రాగి చెట్టు ఉంటుంది స్వామి. ఇక్కడ ఎటువంటి భేదాలు వచ్చినా అమ్మవారికి బాగా పొంగళ్ళు పెట్టి మేకపోతలు కోసి చేస్తారు. కానీ చాలా మంచి జరుగుద్ది. ఈ కోటి నిధుల కన్నా కోన మిన్న అని రాసుండారు. ఈ కోన గురించి ఎంత చెప్పినట్టుకి మాకు సాధ్యం కాదు, మేము చెప్పదగిన వాళ్ళం కూడా కాదు. నేను ఇప్పుడు అరవై ఐదు, నాకు పన్నెండు సంవత్సరాల నుంచి అమ్మవారికి నాకు సంబంధం ఉంది. నేను రేతులు నడుచుకుంటూ వచ్చి బీ బియ్యము కోటా బియ్యము కట్టెలు మోసి కోటా బియ్యం తీసుకొచ్చి పూజారులకు ఇచ్చేదాన్ని, బీడి కట్టలు కొనుక్కొచ్చి సాధులకు ఇచ్చేదాన్ని. ఆ సాధులను అప్పటి నుంచి సహకరిస్తున్నా కాబట్టి నేను ముప్పై ఐదులో వచ్చినడికి ఇప్పుడు అరవై ఆరు.
ఇక్కడికి భక్తులు ఏ ఏ రోజుల్లో ఎక్కువ మంది వస్తారమ్మా?
ఆదివారం, శనివారం, మంగళవారం, శుక్రవారం.
పౌర్ణమి, అమావాస్యలు ఏ
పౌర్లు అమాసకు వచ్చే వాళ్ళేమో మాకు తెలియదు, కానీ పౌర్ణానికి మాత్రం బాగా వస్తారు భక్తులు. అమాస కంటే ఇంకంతా మాంత్రికులు, తంత్రాలు చేసేవాళ్ళు, శుద్రం చేసేవాళ్ళు వస్తుండారు.
శుభ్రం చేసేవాళ్ళు వస్తారు.
వాళ్ళని కూడా ఇప్పుడు ఖండించాలి. వాళ్ళు రాకుండా రెయ్యి మిరగాయలు మాలవి చేయకుండా ఖండించాలని నా కోరిక ఉంది. లేదు అనకుండా ఆ ఇప్పుడు వచ్చిన చైర్మన్ మాత్రం సాయంత్రం వరకు భోజనాలు ప్రసాదాలు అందిగలుగుతున్నాడు. మజ్జిగ ప్యాకెట్లు కానీ నీళ్లు కానీ అన్ని ప్యాకెట్లే వాళ్ళు తయారు చేయించినారు, బాగా పెడుతున్నారు.
నాది విజయవాడ దగ్గర తోట్లవల్లూరు మండలం, తోట్లవల్లూరే గ్రామం. నేను పద్దెనిమిది సంవత్సరాలు అయింది వచ్చి ఇక్కడికి, మా అక్క దగ్గరే ఉంటున్నా.
ఓకే.
వాళ్ళు యాదవులు అయినా సరే, నేను కమ్మాల బండి అయినా సరే, నన్ను వాళ్ళ సొంత తమ్ముళ్ళలాగా చూసుకుంటుంది. ఈ అన్నదానం స్టార్ట్కి అద్దం కామ కాముంది అది బెవరయ్య అని వాళ్ళ మిస్సెస్ రెండు వేలు ఇచ్చి మనం స్టార్ట్ చేసింది. ఫస్ట్లో మేము కోనలో ఉండేవాళ్ళం.
ఫస్ట్
ఆమె స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు వరకు అన్నదానం ఆగకుండా ఆమె పేరు నడిపింది.
జరుగుతుంది.
మాకు కొండమ్మని ఇదిగో ఈ పని చేసాము కూడా ఈమె మా అందరికీ పెద్దది. అసలు ఆమెనైనా ఆమె మాకు పెద్దది. అంటే చేసిన ఆయన ఏ ఊరు వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మాకు మట్టికి లేదు కాదు అనేది ఎవరు ఉండరు. ఎందుకంటే అందరూ ఇక్కడికి వచ్చి తినేవాళ్ళు కదా.
పిడుగురాళ్ళ ఏకాశిశువులు అని మాత్రము పది క్వింటాల బియ్యం ఏటా ఎత్తుతాడు, ఒక కింటా బ్యాళ్ళు. మళ్ళీ మధ్య మధ్యలో వచ్చేటప్పుడు కూడా తెస్తాడు. వాళ్ళ కూతురులా మమ్మల్ని కూడా చూస్తున్నాడు. నారాయణ అని కమ్మలు ఆయన కొట్టు పెట్టుకున్నాడు. కొట్టు పెట్టుకున్న ఐదారు క్వింటాల బియ్యము, సాంబారు పొడి, కారపొడి, ఉప్పు, పప్పు మొత్తం ఈరోజు ఒకటిన్నర లక్షకి తెస్తున్నాడు. అమ్మవారు నమ్ముకున్న భక్తులకి చాలా సంతోషంగా జరుగుతుంది సార్. ఈ ఊరు వచ్చినా కూడా హోమాలు చేసుకునే వాళ్ళు, బాగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చిన్న సుసుకి బండి వేసుకుని వచ్చిన కూడా ఇలా కొన్ని కోట్లు గుంటూరులో చెప్ప సంపాదించున్నాడు. కానీ అమ్ అనిలా బాబు ఆయన పేరు.
అనిల్ బాబు అని
ఈయనే కాదు, పొద్దుటూరు రామిరెడ్డి కూడా బాగా ఉన్నాడు. ఆయన కూడా భేదత్వంలో వచ్చినాడు. కొండ మీద రూములు కట్టినాడు, కొండలో సిమెంట్ వేయించినాడు. మేమందరం పండుకునేదానికి కొండలో ఉన్నాము. మరి రాది పుట్ట ఉంది, లింగాలు కట్టు ఉంది, ఐదు మొక్కల అమ్మవారు ఉంది, గుహలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ చూసినాం. ఇరవై రోజులు తిరిగి అప్పుడు అమ్మవారి ఫోటోలు గుర్తింపు లేకపోతే నేను వచ్చిన తర్వాత అమ్మవారి ఫోటోలు వేయించినారు. ఈ కోన మొత్తం తిరిగినాను కానీ పది మంది ప్రజలకి రోజు బేదలకి, చచ్చిపోయే వాళ్ళకి, దోమ నడవలేని వాళ్ళకు గుడ్డలు కానీ, వాళ్ళకి ఛార్జీలు కానీ, అన్నం కానీ ఏ కొరత చేయకుండా ఈనాడు నేను పెట్టగలుగుతున్నాను. ఈ అబ్బాయి మా కొడుకు సార్. ఇప్పుడు ముప్పై ముప్పై ఐదేళ్ళు అయినా కూడా నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేదు, ఏ దేశం పోలేదు. కూరగాయలు కానీ మంచి కానీ చెబ్బరు కానీ బాగా చూస్తాడు. ఈ బైరాకోనలు అడవిలో ఉండాలంటే ఈ రోజుల్లో ఎవరు ఉండేవాళ్ళు కూడా కాదు. ఒక కొడుకని పుట్టినా కూడా ఒక దేవుళ్ళు లాంటోడే. ఈరోజు ఆ అమ్మంటే అంత అపలాచనగా నాతో పేట కష్టపడతా పది మంది ప్రజలకు అన్నం పెట్టగలుగుతున్నాడు. నేను పోలేక తేలేకపోతే నాకు ఎదురొచ్చి అవి తీసుకొచ్చి ఇంట్లో వేయగలుగుతున్నాడు. నన్ను బాగా చూస్తున్నాడు.